నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ ఇంకా ఉన్నాయండి. చక్కగా అవి అన్నీ అయిపోయిన తర్వాత హౌసీ అయితే ఆడుకున్నామండి అందరం కలిసి. చాలా బాగా అనిపించింది, సరదాగా. అసలు ఎంత టైం అయినా తెలియలేదండి మాకు. తరువాత డిన్నర్ అయితే రెడీ చేసేసారండి. చూసారు కదా వెరైటీస్, సండే కదా, చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. చక్కగా అందరం కలిసి భోజనం అయితే చేసేసాము. ఇంకా భోజనం అయిన తర్వాత ఈ హౌసీ ఆడిన వాళ్ళకి గిఫ్ట్లు కూడా ఇచ్చారండి ఆవిడ. చక్కగా లైన్స్ అని, జల్దీ ఫైవ్ అని వాళ్ళందరికీ చక్కగా వాటర్ బాటిల్స్ని, ప్రమిదలు ఇవి ఇచ్చారు. ఫుల్ హౌసీ అయిన వాళ్ళకేమో వేరే గిఫ్ట్లు ఇచ్చారు. ఇలా రాధాకృష్ణుని బొమ్మలో, తర్వాత ఆంజనేయ స్వామి బొమ్మ ఇచ్చారండి ఫుల్ హౌసీ అయిన వాళ్ళకైతే. నేనైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇచ్చానండి ఫ్రెండ్షిప్ డే గుర్తుగా. లాస్ట్లో అందరం ఫోటోలు దిగి చక్కగా ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరామండి. ఇంకా ఇంటికి వచ్చాక వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఇవ్వండి. ఒక ఫ్రెండ్ అయితే చక్కగా లాఫింగ్ బుద్ధ ఇచ్చారండి, ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టి. చాలా బాగా అనిపించింది. తర్వాత ప్రెసిడెంట్ అయిన ఆవిడైతే ఈ కప్స్ ఇచ్చారండి అందరికీ, వచ్చిన వారందరికీ కూడా. ఇదేమో హౌసీలో వచ్చిందండి. ఇంకా లాస్ట్లో వచ్చేస్తున్నప్పుడు ఆవిడ వాణి గారు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలాగ వెండి పువ్వులు అయితే తీసుకున్నారండి. శ్రావణ మాసం కదా, అందరికీ బాగా ఉపయోగపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.